హాయ్ అండి, ఇవాళ కర్ణాటక స్పెషల్ హౌస్ కొట్టే బిర్యానీ అండి. అదేనండి ఫోర్ ఏఎం బిర్యానీ బిర్యానీ తెల్లవారుజామున మనకి ఆర్డర్లు చేసుకొని మరీ తింటున్నారు. ఇదివరకు రాత్రుళ్ళు భోజనం చేయాలి, కొంచెం లేట్ అయితే బాధపడేవాళ్ళు, భయపడేవాళ్ళు. ఇప్పుడు ఆర్డర్ చేసుకొని మరీ బయటకు వెళ్ళి మరీ తింటున్నారు కదా అర్ధరాత్రులు. ఆ బిర్యానీని ఇంట్లో అదే టేస్ట్తో తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. మా బాబుకి ఇది చాలా అంటే చాలా బాగా ఇష్టం, అందుకని చెప్పేసి నేను ట్రై చేశానన్నమాట. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఒక కేజీకి అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ ఈ బిర్యానీ కోసం నేను చిట్టి ముత్యాలు అనే రైస్ని వాడాను. ఈ రైస్ ఏంటంటే షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. చాలా తక్కువ క్వాంటిటీ తింటూ ఉంటారు కదా షుగర్ పేషెంట్స్ అన్నం. ఈ బియ్యంతో వండుకుంటే వాళ్ళు డబుల్ క్వాంటిటీ తినచ్చు అనమాట. షుగర్ తక్కువగా ఉంటుంది దీనికి. ఇది తినటం వల్ల షుగర్ పెరగదన్నమాట. చూసారు కదా, ఈ బియ్యం ఒక కేజీ తీసుకున్నాను. దీన్ని చక్కగా కడిగి కనీసం ఒక గంట నానబెట్టి పక్కన పెట్టుకోండి. చికెన్ కూడా నేను ఒక కేజీ తీసుకున్నాను. హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, అలా ఒక స్పూన్ ఉప్పు, చిన్న కప్పుతో పెరుగు వేసుకొని మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇది కూడా కనీసం ఒక గంట నానితే బాగుంటుంది. గంట కంటే ఎక్కువ నానితే ఇంకా బాగుంటుంది. దీన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని అంగుళం చెక్క ముక్క తీసుకోవాలి. ఐదు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, ఐదు లవంగాలు, మనకి జాపత్రి పువ్వు అంటారు కదండి అది, సోంపు ఒక స్పూను తీసుకొని ఇందులోనే ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోండి. మిరియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకోండి. మీ దగ్గర ధనియాలు మిరియాలు విడిగా ఉంటే అవి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నా దగ్గర అవి లేవు కాబట్టి ప్రజెంట్ నేను ఈ పౌడర్స్ చేసి పెట్టుకుంటాను. నేను ఇంట్లో ఆ పౌడర్ వేసుకున్నాను. ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఇది పత్తరక పూలు అంటారండి, స్టోన్ ఫ్లవర్ అనమాట. బయట ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. ఇది ఒక చిన్న కప్పు తీసుకోండి, రెండు మూడు స్పూన్లు వేసుకోవచ్చు. వేసుకొని దీన్ని చక్కగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ బారుగా తరిగి వేసి వేయించుకోవాలి. అందులో ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, గుప్పెడు మెంతాకు, గుప్పెడు పచ్చిమిర్చి అండి. కొత్తిమీర, పుదీనా, మనకి మెంతి కూర ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది. మీరు గుప్పెడు కంటే ఎక్కువ ఉన్నా కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఈ విధంగా అన్నీ చక్కగా వేయించేసుకొని ఈ గ్రీన్ మసాలాని వేయించేసుకొని మనం ఇది చల్లారిన తర్వాత దీన్ని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక దబరా పెట్టుకొని అందులో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి. ఘీ కూడా వేసుకోవచ్చు. చెక్క, లవంగా, యాలుక్కాయ వేసుకొని ఒక స్టార్ పువ్వు, జాపత్రి ఒక వేసుకొని రెండు బిర్యానీ ఆకులు, షాజీరా ఒక స్పూన్ వేసి వేయించుకోవాలి. ఇది మంచి వాసన వస్తుంది కదా, ఇది వాసన మంచి వచ్చేదాకా వేయించుకొని ఒక పెద్ద సైజ్ అయితే రెండు ఉల్లిపాయలు, చిన్న సైజ్ అయితే మూడు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. అది కూడా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. ఈ విధంగా వేసేసి మంచిగా వేయించుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వాసన వస్తుంది కదా వేగింది. అప్పుడు పెద్దవైతే మూడు టమాటాలు తీసుకోండి, చిన్నవైతే నాలుగు తీసుకోండి. నా టమాటాలు కూడా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఫస్ట్ చికెన్లో కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి ఇంకొక స్పూన్, ఎందుకంటే కేజీ బియ్యం కదా. ఇది బాగా కలుపుకొని ఉడికించిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా వేసి కలుపుకోవాలి.
ఉప్పు కొంచెం తక్కువే వేసుకోండి, తర్వాత టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి కొత్తిమీర, పుదీనా, మెంతికూర, పచ్చిమిర్చి అన్నీ, ఆ పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా కలిపి కాసేపు ఆ చికెన్కి పట్టే వరకు ఆ నూనెలో వేసి చక్కగా వేయించుకోవాలి దాన్ని. చూసారు కదా, ఈ విధంగా మంచి ఇల్లంతా ఘుమఘుమ వాసన వచ్చేస్తుందండి. ఈ స్టేజ్లో కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు చక్కగా ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ పోసుకుంటే కనుక చికెన్ ఉడకటానికి హెల్ప్ అవుతుందన్నమాట. ఈ విధంగా వేసేసి బాగా కలిపేసి ఉడికించేసుకో, మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే ఒక పది పదిహేను నిమిషాలండి చికెన్ దాదాపు హాఫ్ పర్సెంట్ కుక్ అయిపోతుంది. చూసారు కదా, నూనె అంతా చక్కగా పైకి తేలిపోయింది. ఇప్పుడు ఇందులో ఎసరు పోసుకోవాలి. నేను ఒక లోటా బియ్యం తీసుకున్నానండి. ఒక లోటా బియ్యానికి ఒకటిన్నర లోటా వాటర్ పోసాను. ఆ వాటర్ కూడా నేను వేడి నీళ్లు పోసానండి. ఈ బిర్యానీకనే కాదు, ఏ బిర్యానీకైనా సరే మనం ఎసరు పొయ్యాలి అనుకున్నప్పుడు వేడి నీళ్లు పోస్తే గనక దాని రిజల్ట్ కరెక్ట్గా ఉంటుంది. ఎసరు కూడా మరుగుతుంది కదా. ఇప్పుడు బియ్యం నానబెట్టిన చిట్టి ముత్యాలు రైస్ వేశాను. మీరు ఉప్పు కొంచెం తక్కువైనా ఎక్కువైనా ఈ స్టేజ్లో ఒక్కసారి ఎసరు కనుక మనం టేస్ట్ చూస్తే మనకు తెలిసిపోతుంది. చూసుకొని అందులో బియ్యం కూడా వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక్కసారి బియ్యం వేసిన తర్వాత అతలాకుతలంగా కలపకూడదండి బిర్యానీని. ఒక్కసారి కలిపి దాన్ని వదిలేయాలి. ఇందులో ఒక రెండు నిమ్మకాయలు చక్కగా రసం తీసి కలుపుకున్నాను. చూశాను కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు, చెంచా ఎలా పడితే అలా తిప్పకూడదు. కలిపేసి మూత పెట్టేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు చక్కగా మగ్గనివ్వాలన్నమాట. రెడీ అయిపోతుంది. చూసారు కదా, రైస్ అసలు వాసన అయితే మంచి వాసన వస్తుందండి. మా ఇంట్లో అందరూ అయితే నిజంగా బయట తెచ్చిన దానికన్నా కూడా బాగుందన్నారు. రైస్ కూడా చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం రైస్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. దీన్ని ఖట్టాతో, పెరుగు చట్నీతో, ఉడికించిన కోడిగుడ్లతో నేను సర్వ్ చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బయట కొనే కంటే కూడా పిల్లలకి ఇంట్లో మన చేతులతో మనం చేసి పెడితే చాలా బాగుంటుంది కదా. మీ అందరికీ ఏమైనా డౌట్స్ ఉంటే కింద మెసేజ్ బాక్స్లో, కామెంట్ బాక్స్లో నాకు మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేమన్నా కొత్త రెసిపీస్ కావాలి అనుకుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, మెసేజ్ చేయండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను. Thank you.